గుడితాండా, దమ్మన్నపేట గ్రామాల్లో గాంధీజీ విగ్రహాన్ని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆవిష్కరించారు. గత ప్రభుత్వం హయాంలో అభివృద్ధి శూన్యమని ఆయన విమర్శించారు. ఆరు గ్యారంటీల స్కీమును కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోందని ఆయన అన్నారు. దర్పల్లి మండల పరిధిలో గుడితాండా, దమ్మన్నపేట గ్రామాల్లో గాంధీజీ విగ్రహాలను రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆవిష్కరించారు. గుడితాండా, దమ్మన్నపేటలో కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్తులు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి ఘన స్వాగతం పలికారు. గుడి గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. దమ్మన్నపేటలో పాఠశాల అదనపు గదుల కోసం భూమి పూజ చేశారు. దమ్మన్నపేటలో గాంధీ విగ్రహానికి మాజీ ఎంపీపీ ఇమ్మడి గోపి ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదవారికి రేషన్ కార్డులు ఇవ్వకపోగా సిగ్గుచేటని ఆయన వ్యాఖ్యానించారు. ప్రజా పాలన కార్యక్రమం పెట్టి అధికారులను మీ ముందుకు పంపి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజుల్లోనే టీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని ఆయన అన్నారు. గత పదేళ్లలో అభివృద్ధి చేయకుండా కల్వకుంట్ల కుటుంబాన్ని అభివృద్ధి చేసుకున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, మాజీ ఎంపీపీ ఇమ్మడి గోపి, సర్పంచులు లీమియా నాయక్, కొండా శేఖర్, కాంగ్రెస్ నాయకులు మనోహర్ రెడ్డి, పుప్పాల సుభాష్, నల్లా సుదర్శన్, వీడీసీ సభ్యులు రాజేందర్, శివరాజ్, గంగారాం, బక్కన్న తదితరులు పాల్గొన్నారు.
పది సంవత్సరాలలో ఎక్కడన్నా ఒక కాలేజ్ కానీ ఒక యూనివర్సిటీ కానీ కట్టినా? ఇవాళ మనకు తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెడికల్ కాలేజ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, కస్తూర్బా స్కూల్ కట్టింది, మోడల్ స్కూల్ కట్టింది, డిగ్రీ కాలేజ్ కట్టింది, మనకు ఇంటర్మీడియట్ కాలేజ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ స్కూల్ కూడా బిల్డింగ్ కూడా ఇవాళ మీకు అదనపు గదులు కావాలంటే ఇవాళ యాభై లక్షలు పెట్టి స్కూల్ గదులు కూడా ఇలా మనం పునాదులు వేసుకున్నాం, అంటే ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. దీనికి మీకు అందరూ కూడా తెలవాల, ఎన్ఆర్జిఎస్ ఫండ్ కింద ముప్పై ఆరు లక్షలు వచ్చినాయి. కిచెన్ షెడ్కు నాలుగు లక్షలు, గర్ల్స్ టాయిలెట్కు నాలుగు లక్షలు, కాంపౌండ్ వాల్ ఇరవై ఎనిమిది లక్షలు. అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్కు లక్ష ఎనభై ఒక వెయ్యి, డ్రింకింగ్ వాటర్కు రెండు లక్షల యాభై నాలుగు వేలు, క్లాస్ రూమ్స్కు పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు, డైనింగ్ హాల్కు పదిహేడు లక్షల తొంభై రెండు వేలు, మరి మేజర్ అండ్ మైనర్ రిపేర్స్కు తొమ్మిది లక్షలు, ఇట్లా మొత్తం నలభై ఆరు లక్షల రూపాయలు.
ఈరోజు ఏడు మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తికి ఇలా గాంధీ మహాత్ముడు. అలాంటి వ్యక్తికి ఇలా మన గ్రామంలో ఏర్పాటు చేసుకొని దాన్ని మరి చాలా సంతోషం.
ఈరోజు ఏదైతే గాంధీ మహాత్ముడు కలలు కన్నాడో, దేనికోసం మనకు స్వాతంత్రం తీసుకొచ్చి పెట్టిండో, ఒక ప్రపంచ శాంతి దూత, మన భారతదేశ శాంతి దూత. కాబట్టి ఈ విగ్రహాన్ని పెట్టుకున్నారు, చాలా సంతోషం. గాంధీ మహాత్ముడు ఎలాంటి కలలు కన్నాడో ఆ కలల కోసం ఇక్కడ నుంచి మీ ఏదైతే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారో ఆయన ఆలోచన విధానాలను విధానాలను మీరు తప్పకుండా పాటించి శాంతియుతంగా మన తెలంగాణ కోసం కానీ, మన గ్రామాభివృద్ధి కోసం కానీ, మన మండలం కోసం కానీ గాంధీ అయ్య మార్గంలో మీరందరూ ఆ మార్గంలో.
ఈ స్కూల్ను మంజూరు చేయించుకోవడం జరిగింది సార్. హై స్కూల్లో దానికి నిధులు నలభై ఒక లక్షలు మంజూరు చే మంజూరైనవి. వాటికి ఈరోజు మీరు భూమి పూజ చేయడం జరిగింది సార్. దానికి ధన్యవాదాలు. ఆ రూమ్ లేకపోవడం మాకు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి మాకు ఒక ఐదు అదనపు గదులు మంజూరు చేయాలని ఈ సభాముఖం ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాము. అలాగే దమ్మనపేట గ్రామంలో గల ప్రైమరీ స్కూల్లో ఇద్దరు మాత్రం దానికి మేము అదనంగా మళ్ళీ ఒక ముగ్గురు విద్యా వాలంటీర్లను పెట్టుకున్నాం సార్. చాలా రోజుల నుంచి ఇది నడిపిస్తున్నా సార్. మన ప్రస్తుతానికైతే ఒక అదనపు టీచర్ని ఇవ్వగలరని ఈ సభాముఖం ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అలాగే దమ్మనపేట గ్రామం నుంచి చల్కర వరకు మాకు రోడ్డు మంజూరైంది సార్.
భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కావాల్సిందిగా కోరుచున్నాము.
మరి వాళ్ళ తాండాలో నూతన గ్రామ పంచాయతీ భవనానికి ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకోవడం, మరి నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామానికి రావడం, మరి ఇక్కడ మన జాతిపిత మహాత్మా గాంధీ యొక్క విగ్రహావిష్కరణ చేసుకోవడం, ఇవన్నీ నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ముఖ్యంగా మీ అందరు కూడా తాండావాసులకు, పెద్దలకు, గ్రామ పెద్దలారా, మరి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్ సభ్యులందరికీ, మాజీ ఎంపీటీసీ సభ్యులు, మరి అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా గంగ ముప్ప గంగారెడ్డి గారికి, నరసయ్య గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు.
ఇవాళ గాంధీజీ వర్ధంతి డెబ్బై ఆరో సంవత్సరం అనుకుంటా, నలభై ఎనిమిది. మరి గ్రామంలో రోడ్డు మీద గాంధీజీ విగ్రహం ఆవిష్కరణ అంటే మరి ఆ మహాత్ముని యొక్క ఆశయాలను మనం మళ్ళీ గుర్తు చేసుకోవడమే. గ్రామ స్వరాజ్యం అంటే గాంధీజీ చెప్పేవాడు ఇండియా లివ్స్ ఇన్ విలేజెస్ అని. గ్రామంలో స్వరాజ్యం వచ్చినప్పుడే మరి మన గ్రామం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ఆ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడానికి.
ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా సార్, ఈ తండా మన కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రజల వద్దకు పాలన పేరుతో మన ప్రభుత్వం వాళ్ళ సమస్యల్ని అప్లికేషన్ల ద్వారా తీసుకున్న తర్వాత కూడా మరి చాలా తక్కువ టైంలో మీరు కూడా ఈ తండాకు ఎనిమిది లక్షల సీసీ రోడ్లు ఇప్పటికిప్పుడు మంజూరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.